హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని recipe చూపించబోతున్నాను. క్విక్గా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. మరి ఈ ఉగ్గానీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఇందులోకి ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి 3 స్పూన్ల పుట్నాల పప్పు వేసుకోండి. కారానికి తగ్గట్టుగా 4-5 ఎండుమిరపకాయలు వేసుకోండి. 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫైన్గా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి వేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లోకి వాటర్ వేసుకొని 2 పెద్ద కప్పుల మురమురాలు వాటర్లోకి వేసుకోండి. వాటర్లో వేసుకున్నాక మరి ఎక్కువసేపు నానబెట్టకూడదు. ఒక 2 నిమిషాల వరకు నీళ్ళలో ముంచి తర్వాత గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా మనం గట్టిగా పిండేసుకోవాలి. ఇలా మొత్తం పిండేసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. వాటర్ మొత్తం పిండిన తర్వాత మరమరాలు అనేవి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా వేరుశనగ పల్లీలు వేసుకుని వేయించండి. ఇలా కాస్త వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడ సాల్ట్ వేసేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక పెద్ద టమాటాను చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటాలు ఉడికేంత వరకు మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. టమాటాలు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పొడిని 3 స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే మురమురాలు కూడా వేసుకోండి. మురమురాలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. అంతా బాగా కలుపుకున్నాక కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. అలాగే కొత్తిమీర వేసుకొని స్టవ్ చేసేయండి. అంతేనండి, మురమురాల ఉగ్గాని రెడీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.